అనుకోకుండా నాకు మల్లయ్య కనిపించాడు మీరు నేనే బాబు నేనే మల్లయ్యని దురదృష్టవంతురాలు నందిని తండ్రిని బాబు మల్లయ్య ఏమైంది ఏమైంది మల్లయ్య ఎందుకేడుస్తున్నావు నందినికి ఏమైంది శివయ్య ఎలా ఉన్నాడు ఇంకెక్కడ నందిని ఇంకెక్కడ శివ ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక ఇద్దరు వెళ్ళిపోయారు బాబు ఇద్దరిని చంపేశారు బాబు ఏం మాట్లాడుతున్నావు మల్లయ్య అవును బాబు మన ఊరు రైతులకు ఎంత మేలు చేస్తున్నారమ్మా పాత పద్ధతులని సులకనగా చూసాం కానీ అదే పాత పద్ధతులతో ఎక్కువ దిగుబడి వచ్చేలా చేశారు మీ చదువుకు ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులను జోడించి ఊరి పంటల్లో చాలా మార్పులు చేశారు నాలాగే అందరూ పాటిస్తే రైతు కష్టాలే ఉండవు శివ ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులతో రైతులకు చాలా మేలు చేస్తున్నారు ఈ ఊరినే మార్చేస్తున్నారు ఊర్లో రైతులందరూ ఎండిన పొలాలతో బాధగా ఉండేవారు కానీ ఇప్పుడు పచ్చటి పొలాలతో ఈ ఊరిని అలంకరించినట్టుగా ఉంది ఇంత చిన్న వయసులోనే ఇక్కడి వ్యవసాయ వ్యవస్థలో ఇంతటి మార్పు తీసుకొచ్చినటువంటి నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను ఈ పంచాయతీ ఈ పంచాయతీ రైతులు మీ మేల్ను ఎప్పటికీ మర్చిపోలేరు అలా అనకండియా ఇది మా బాధ్యత ఈ ఊర్లో పుట్టి ఈ పొలంలో పండిన మెతుకులు తిన్నందుకు రుణం తీర్చుకోవాలి కదయ్యా అయ్యా దండాలయ్యా మంచి కూతుర్ని కన్నావురా తల్లి లేని పిల్లయినా ఈ పల్లెకే తల్లయ్యింది అంతా మీదయ్యా అమ్మ గంగమ్మ తల్లి ఎప్పుడు ఈ ఆకులు పొలాలైనా నా గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా ఇంతకన్నా ఇంకెలా చెప్పాలి రమ్మగడ సచ్చినోడా కూచో నా పైన ఏమన్నా దృష్టి పెట్టేది ఉందా లేదా దృష్టి పెట్టి చాలాసేపు అయింది వెళ్ళడానికి ఏ డాపు ఉందో మరి లేదంటావా లేదంటే లేదు ఉందంటే ఉంది లేదు లాక్ చేసుకో లాక్ చేస్తా ఇంతకు పరిదగించవే కులం తక్కువ కేసుకునేదయ్యా వీలే దాన్ని ఉజి కలిపినట్టుండారు కునంత కునా కోడుకుడు ఇదిగో మాటలు జాగ్రత్తగా రానీ గుణంలో నీకన్నా తక్కువలమే గాని గుణంలో నీకన్నా గొప్పోడమే అంత గొప్ప గుణం ఉండేదైతే భవాని ఎందుకు ఓలో వేసుకుంది మీ వాడే మా పిల్లన కాలు తిరిగాడు పిల్లల్ని పెంచుకోనికి సేదకాక ఊరి మీద వదిలేసిన మళ్ళీ మాట్లాడుతున్నావు ఇదిగో రావిగా మాటలు జాగ్రత్తగా రాని ఏందిరా జాగ్రత్తగా నువ్వు మాట నన్నట్టున్నావు ఇందులో మీవాడు తప్పు ఉంది ఒరే మల్లిగా మావాడి తప్పే ఉంటే నా తల తీసుకుంటా అంతేగాని మీ పిల్లల తప్పుడు పనులు చేసేవాళ్ళం కాదు మాది మర్యాద ఉన్న కుటుంబం అంటే మాకు మర్యాద తెలీదా మేము గౌరవం పెరుగుతుందా ఏందిరా రేగి తెగిపోతాయి తెపోతాయి ఇది పంచాయితీ సరిపోయింది లేకపోతే మీ కులం వాళ్ళందరూ ఒకటైతే మా కులం ఒకటైతాం ఊర్లో ఉండేది మీరు మేము తేల్చుకుందాం

ఆ మలిగాడి పిల్లలు మేము చేసుకోమయ్యా. వారి కులం వేరు, మా కులం వేరు. నువ్వేమంటావరా మలిగా? మాకొడ ఇట్టం లేదయ్యా చూడు சிவா. చూడమ నందిని. మీ ప్రేమ వ్యవహారం వల్ల ఊరు ఊరే తగలబడేటట్టుంది. అలా జరగడానికి ఒక सरपंच గా నేను ఒప్పుకోను. ఇది ఇంతటితో సద్దుమణగాలంటే మీరు పెద్ద మనసు చేసుకొని మీ ప్రేమను చంపుకొని ఊరిని ఒకటిగా ఉండేటట్టు చూడండి. ఇద్దరు కలిసి మన ఊరి పంటలను బాగు చేయాలనుకున్నారు ఇప్పుడు ఇద్దరు విడిపోయి మన ఊరిని ఒకటిగా చేయండి మీరు చదువుకున్న పిల్లలు అర్థం చేసుకుంటారనుకుంటారు అనుకుంటారు ఇక ఐగారు చెప్పిన మాట కట్టుబడి ఉండో నంది నన్ను వదిలో ఉండగలవా అది నా వెళ్ళ కాదు మన ఊర్లో ఉంటే కలిసి ఉండలే టైం లేదు వెళ్తాం పదా యా చార్ శవన్ చతురికి లెక్కరుందా యార్ నందిని కిరాతకంగా రేపు రే మలిగా ఒరే మల్లిగా ఏం ఒరే చూడు ఒక మాట చెప్తాను ఏమనుకోకు పోయిన దుఃఖంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియట్లేదు ఈ స్థితిలో నువ్వు పనిచేయడం అంత మంచిది కాదు అయ్యా ఏ మరుపాటుగా పనిచేస్తే వ్యవసాయంలో పొట్టపోసే పనిముట్లే ప్రాణాలు తీస్తాయి నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడమే మంచిది ఇదిగో ఈ డబ్బు నుంచు పనిచేస్తే ఇవ్వాల్సిన కూలి డబ్బు జాలితో ఇస్తున్నారా కాదురా మలిగ పాపం కూతురు లేని మల్లయ్య ఎట్టా బతుకుతాడో ఏమో అవునే ఆ శివగాడు పట్నంలోని స్నేహితుల్ని నమ్మి మల్లయ్య కూతురు గొంతు కోసాడు నా బిడ్డ నాకు కాకుండా చేసి దీని కంతటికి కారణం శివగాడి స్నేహితులే నా కూతురిని చంపారన్న పగతో మిమ్మల్ని చంపాలని పొలంలో వస్తుంటే చావు బతుకుల మధ్య శివ పడున్నాడు బాబు ఎంత మోసం చేసావరా నిన్ను నమ్మి వచ్చినందుకు నా బిడ్డను నువ్వు నీ స్నేహితులు నాశనం చేశారు కదరా నువ్వు ఈ పాటికి చచ్చుంటావు అనుకున్నాను నిన్ను నేను చంపుతారా మల్లయా నీ బిడ్డను చంపింది నువ్వు కాక ఇంకెవర్రా నీతోనే వచ్చింది కాది అవును మల్లయ్య మేమిద్దరం సిటీకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం నందిని రామ్ మనం క్షమిస్తాడంటావా ఏమయ్యా పిఎస్ లంకేష్ ను బానే కాక పడుతున్నావు వాళ్ళు ఆయన రిటైర్డ్ అయినాక ఆ సర్పంచ్ పదవి ఎందే కదా తగులుకుంటే అతుక్కొని ఉంటుందని లంకేష్ ఓసారి అటు చూడు శివానందిని ఉన్నట్టున్నారే ఈ టైంలో వీళ్ళు ఇక్కడేంటి ఏం కాదులే శివ రామ్ మనల్ని క్షమిస్తాడు వాడు మనల్ని చూస్తేనే కరిగిపోతాడు కొత్త ధైర్యం ఉంటే పంచాయతీ తీర్పు లెక్క చేయకుండా లేచిపోయి వస్తార్రా మేమిద్దరం ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకోవడానికి సిటీకి వచ్చామన్నా ఎవరే నీకన్నా హేయ్ నా నందిని కొడతావురా నేరే అట్టావురా చివా ప్లీజ్ అల్ల శివా అందినీ పిల్ల మిస్ ఓ సూపు సూడసుగా పొద్దేనా దీని మీద ఎప్పటి నుంచో మోజుంది కానీ ఊర్లో ఒక్కల వల్ల దీన్ని వదిలేసా చిక్కావే ప్లీజ్ అన్నా

న హ్మ్ బాగా నువ్వు మనకు ఛాన్స్ ఇస్తాడంటవా రేణుకలా ఉన్నావు నీ కంటగయా మేం కూడా అదేమన్నా నా అత్త కుతుర కాబోయే పెళ్ళామా మీలో సత్తా ఉంటే కానివ్వండి Hmm. Kani. thanks wow. Lankesh. <laughs> Wah, ini yang Ya mau biar bu, entah siapa ya. gara ఏమయా బాగైందా ఏముంది పిఎస్ గుర్రం లాగా పలే ఉంది అప్పుడే వచ్చేసావు బ్యాటరీ డౌన్ అయిందా లేక బాడీ వచ్చేసిందా నా బ్యాటరీ డౌన్ కావడం కాదయా నువ్వు చేసిన భీభోత్సవానికి దాని ఊపిరి ఎప్పుడు ఆగిపోయింది ఆగిపోయిందా అవును మరి వదిలేసావా దాని ఊపిరి ఆగిపోయిందని ఊరికే వదిలేస్తానా చచ్చా కూడా చచ్చిందా ఎలా కుంటే మనకే ప్రమాదం